జై గణేష. గణపతి తన వాహనంగా ఎలుకనే ఎందుకు ఎంచుకున్నాడో మీకు తెలుసా? ఇది కేవలం ఒక చిన్న కథ కాదు, దీని వెనుక ఉన్న అర్థం చాలా లోతైనది. పూర్వం మూషికాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. శివుణ్ణి కఠోర తపస్సుతో ప్రసన్నం చేసుకుని వరాలు పొందాడు. కానీ ఆ వరాల బలంతో అతడి అహంకారంగా మారి దేవతలను, ఋషులను, మునులను హింసించడం మొదలుపెట్టాడు. ఒకరోజు తీవ్రమైన గాలివానలా మారి పరాశర మహర్షి ఆశ్రమాన్ని ధ్వంసం చేశాడు. అప్పుడే మహర్షి గణపతిని ప్రార్థించారు. గణపతి అక్కడికి వచ్చి మూషికాసురుడితో ఘోరమైన యుద్ధం చేశాడు. చివరికి తన పాశంతో రాక్షసుణ్ణి బంధించాడు. గణపతి తన శక్తితో మూషికాసురుణ్ణి ఒక చిన్న ఎలకలాగా మార్చి తన వాహనంగా చేసుకున్నాడు. భయపడ్డ మూషికాసురుడు క్షమించమని వేడుకున్నాడు. గణపతి దయతో అతనికి ఒక వరం ఇచ్చాడు. నువ్వు ఎప్పుడూ నా వాహనం అవుతావు, నా భక్తులు నన్ను పూజించే ముందు నిన్ను గౌరవిస్తారు అని ఆశీర్వదించాడు. ఎలుక అంటే మన అహంకారం, స్వార్థం, దురాశలకు ప్రతీక. గణపతి తన వాహనంగా ఎంచుకోవడం అంటే మన లోపాలను అణిచివేసి మనల్ని సరైన మార్గంలో నడిపిస్తాడనే సంకేతం. ఒక చిన్న ఎలుకను కూడా గౌరవించడం ద్వారా ప్రతి జీవిలో దైవం ఉందని గణపతి మనకి చూపించారు. అందుకే గణపతి కేవలం విఘ్నాలను తొలగించే దేవుడు మాత్రమే కాదు, మన లోపాలను జయించి ధర్మ మార్గంలో నడిపించే గురువు కూడా. ఈ కథ మీకు నచ్చిందా? ఇంకా ఇలాంటి పురాణ కథలు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి లైక్ అండ్ షేర్ చేయండి. వినాయక ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉండాలని కోరుకుంటున్నాం. జై గణేష.